ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగవ తేదీ నుండి ఏప్రిల్ ఇరవైవ తేదీ వరకు గల వార ఫలాల్లో కన్యారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం కన్యా రాశి వారికి శని ఆరవ ఇంట్లో ఉండడం వల్ల మీ రాశి వారికి ఈ వారం అవకాశం ఉంది. ఆర్థిక విషయాల పరంగా చాలా బాగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో అనేక గ్రహాల అంశం మీకు అనుకూలంగా పనిచేస్తుంది మరియు మీకు అనేక అవకాశాలని అందిస్తుంది. ఈ వారం ప్రారంభంలో చాలా సానుకూలంగా ఉంటుంది. విద్యార్థులు చదువులో అద్భుతమైన ఫలితాల్ని సాధిస్తారు. రాజకీయాలకి సంబంధించిన వ్యక్తులకి ఈ వారం అనుకూలం. ప్రజలు మీ నుంచి చాలా ఆశిస్తారు. మీరు ఎవరి బాధ్యతని కూడా చక్కగా నిర్వర్తిస్తారు. మీరు విదేశాలకి వెళ్లడం వల్ల ప్రయోజనం ఉంటుంది. మీరు మీ జీవిత భాగస్వామికి బహుమతి ఇవ్వవచ్చు. పెండింగ్ లో ఉన్న పనుల్ని వీలైనంత త్వరగా పరిష్కరించడంలో నిమగ్నమై ఉంటుంది. కుటుంబ సమస్య ఏదైనా పరిష్కారం అవుతుంది. మీరు మీ ఉద్యోగంలో బోనస్ కూడా పొందవచ్చు. ముఖ్యంగా పని ప్రదేశాల్లో అజాగ్రత్తకి దూరంగా ఉండాలి. మీ గౌరవం మరియు గౌరవం గురించి మీరు ఆందోళన చెందుతారు. మీ ఖర్చుల్ని నియంత్రించుకోండి. మీరు సోమరితనానికి దూరంగా ఉండాలి. దీని కారణంగా మీరు మీ ఉద్యోగంలో ఆశించిన ఫలితాల్ని పొందడంలో ఇబ్బందిని ఎదుర్కొంటారు. మీరు ప్రేమ సంబంధాల్లో మోసపోవచ్చు. మొండి స్వభావం కారణంగా అధికారులతో సంబంధాలు ఉద్రిక్తతతో నిండి ఉండవచ్చు. ఇక కన్యారాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు ఓం గురవే నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కన్యారాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పద్నాలుగు, పదహారు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.